రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 26 నుండి ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాల అమలుకు అధికారులు సన్నద్ధం కావాలని, షెడ్యూల్ ప్రకారం క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి గ్రామ సభల ద్వారా అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయాలని అధికారులను జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆదేశించారు. ఆదివారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాల ముఖ్య ఉద్దేశాలు, విధి విధానాలు, క్షేత్రస్థాయి పరిశీలన, గ్రామ సభల నిర్వహణ, లబ్ధిదారుల ఎంపిక తదితర విషయాలపై జిల్లా అధికారులు, మండల నోడల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు, డీటీలు, మండల వ్యవసాయ అధికారులు, వ్యవసాయ విస్తరణ అధికారులు, ఎంపీఓలు, ఏపీఓలు, ఈసీలు, ఎంపీఓలు, గృహ నిర్మాణ డీఈలు, ఏఈలతో రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, రాష్ట్ర స్థాయి అధికారులతో కలిసి ఈ నెల 10న హైదరాబాద్లోని సచివాలయంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇళ్ల పథకాల అమలుపై అన్ని జిల్లాల కలెక్టర్లతో సమావేశంలో నిర్దేశించిన ఆదేశాలను జిల్లా కలెక్టర్ అధికారులకు వివరించారు.
సో ఆ టీంలో ఈవెన్ ఎంపీడీఓ హెడెడ్ టీంలో కూడా, ఎంపీడీఓ నేతృత్వంలో ఉన్న టీంలో కూడా somebody from revenue, somebody from agriculture ఉంటారు. సో అందరూ కలిసి డెస్క్ వెరిఫికేషన్ ఒకటి చేసుకొని ముందే ఇలాంటి భూములని గుర్తించుకొని ఆ తర్వాత అవసరమైతే దాన్ని వెళ్ళి ఫీల్డ్ వెరిఫికేషన్ చేయడం అవి ఉంటాయి. ఈ జాబ్ టీమ్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్న టీం మాత్రమే ఇది చేస్తుంది, మిగిలిన మండల టీంలు చేయమని కాదు. మీ మండల టీంకి ఏ గ్రామ పంచాయతీ మీరు అలొకేట్ చేసుకుంటారో ఆ టీం ఖచ్చితంగా ఈ రైతు భరోసాకి సంబంధించిన డెస్క్ జాబ్ అట్లానే వాటికి సంబంధించిన ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా ఆ టీం చేయాలి. అందుకనే టీంలో కంపల్సరీ రెవెన్యూ నుంచి ఒకళ్ళు, అగ్రికల్చర్ నుంచి ఒకళ్ళు ఉండేలాగా మిమ్మల్ని చూసుకోమని చెప్పడం జరిగింది. మనకి మండలంలో ఎంఈఓ ఉన్నారు, అదేవిధంగా ఒక 5-6 మంది ఏఈఓస్ ఉన్నారు. అంటే రెవెన్యూ నుంచి తహసీల్దార్ గారు ఉన్నారు, తర్వాత డిటి, మన ఆర్ఐలు, తర్వాత సీనియర్ అసిస్టెంట్స్, ఇలా ఎవరో ఒకళ్ళు రెవెన్యూ నుంచి కూడా ఉంటారు. సో భరోసా డేటాబేస్లో మ్యాప్ చేసి అందులో రైతు భరోసా తీసుకుంటున్నవి మొత్తం రైతులన్నీ తీసేస్తారు. మనకి మిగిలేది భూమి లేని వాళ్ళు, 20 రోజులు పనిచేసిన వాళ్ళు. సో మనకి రెడీమేడ్ లిస్టు మనకి స్టేట్ లెవెల్ నుంచే వస్తుంది. ఈ లిస్టుని పట్టుకెళ్ళి మీరు గ్రామ సభలో డిస్ప్లే చేసి ఏమైనా అబ్జెక్షన్స్, క్లెయిమ్స్ అట్లాంటివి ఏమైనా వస్తే వాటిని తీసుకొని రానివంత వరకు గ్రామ సభ అప్రూవల్ తీసుకొని ఏమైనా అబ్జెక్షన్స్ వచ్చినవి మాత్రం పక్కన పెట్టి వాటిని వెరిఫికేషన్ చేసి 10 రోజుల లోపల మనం దాన్ని సెటిల్ చేస్తాం. బట్ మిగిలిన వాళ్ళందరికీ ఈ ఆత్మీయ భరోసా అనేది శాంక్షన్ అయిపోతుంది.
Audio Jungle.